హలో అండి, ఇవాళ 8 kgs of Nellore Peddareddy చేపల పులుసు వచ్చింది. మార్నింగ్ నుండి నాకు అస్సలు టైం లేదు. ఇప్పుడేమో మొత్తం బ్యాటరీ డౌన్ అయిపోయింది, నిద్ర ఇట్లా వచ్చేస్తుంది. డైలీ కస్టమర్ నైట్ తీసుకెళ్తాడు కదా, ఆ అబ్బాయికి ఫిష్ ఫ్రై. పాపం ఒకటే పీస్ ఉంది, అంటే దీనికి నేనేం అమౌంట్ వేయను, ఈ కర్రీ మాత్రం ఫ్రీగా ఇచ్చేస్తాను. ఇది ఒకటి ఫిష్ ఫ్రై ఎక్స్ట్రా, ఇది ఇంట్లోకి చేశాను పిల్లలకి. ఇది వచ్చేసి చపాతీ, ఇది అబ్బాయికి డైలీ కస్టమర్కి నూనె ఇంట్లోకి. ఇంకో ఆర్డర్ కూడా వచ్చింది, అది చికెన్ అవుతుంది, నేను అది మళ్ళీ తీసి పెడతాను మీకు. సో ఇంత ఫ్రెష్ ఫుడ్ కావాలి అంటే నా నెంబర్కి కాల్ చేయండి. సేమ్ ఇది ఎట్లుందో మీకు అట్లాగే వస్తుంది, చాలా రీజనబుల్గా. ఈ చేపల పులుసు ఉందండి, కస్టమర్లు ఒక్కరు కాదు ముగ్గురు కస్టమర్లు ఫిదా అయిపోయిండ్రు. వాళ్ళకి వెనస్డే రోజు మళ్ళీ ఇదే చేపల పులుసు కావాలంట. చేపల పులుసులో ఒక్క నిమిషం ఇట్లా మిర్చి వేయండి, ఎంత బాగుంటుందో ఇది. అబ్బా, ఈ ఒక్క మిర్చి కొంచెం గ్రేవీ ఉంటే కడుపు నిండా అన్నం తినేయచ్చు. ఓకేనండి, thank you.